ఏలూరు జిల్లా నూజివీడులో కల్తీ నూనె దందా గుట్టు రట్టయింది. జంతు కళేబరాల నుంచి నూనె తయారు చేస్తున్న అక్రమ స్థావరంపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. మస్తాన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ఘటన స్థలంలో కల్తీ నూనె డబ్బాలు, జంతు కళేబరాలు స్వాధీనం చేసుకున్నారు. తయారైన ఈ నూనెను ఫుడ్ సెంటర్లకు సరఫరా చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ నూనె వినియోగం ప్రజారోగ్యానికి తీవ్ర ముప్పు అని అధికారులు హెచ్చరిస్తున్నారు. కేసు నమోదు చేసి ఇతర సభ్యుల కోసం పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.